తొలి తెలుగు పుస్తకాలైన సామాన్యుల ఇంట సిరులు కురిపించే శ్రీగంధం సాగు, అదనపు ఆదాయాన్ని ఇచ్చి భవిష్యత్తుకు భరోసా కల్పించే Agarwood మరియు mahaghani సాగు వంటి ఎంతో అద్భుతమైన పుస్తకాలను అందించిన ఎస్కేఎం పాషా గారి నేతృత్వంలోని బృందం ఎన్నో నెలలు అవిశ్రాంతంగా కృషి చేసి రైతులు మరియు పాఠకుల కోరిక మేరకు ఎంతో ఆశగా మరియు ఆసక్తిగా ఎదురుచూస్తున్న పుస్తకమైన కాపు కాసే రైతుకు కాసులు కురిపించే మన కలపరాజులు పుస్తకం అతి త్వరలోనే మీ ముందుకు రాబోతోంది. ఈ పుస్తకంలో రచయిత ఎన్నో ఆసక్తికరమైన విషయాలను స్పృశించటంతో పాటు పాఠకులు సైతం నివ్వెరపోయే అంశాలైనటువంటి అసలు ఎర్రచందనంలో ఎన్ని గ్రేడ్లు ఉన్నాయి, ఆ గ్రేడ్లకు గల ప్రమాణాలు ఏంటి, మన దేశంలోని ఎర్రచందనానికి ఎందుకు అంత డిమాండ్, ఎర్రచందనం కలపను ఎలా స్మగ్లింగ్ చేస్తారు, ఈ స్మగ్లింగ్లో ఎందుకు వందల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, అసలు రైతులు ఈ ఎర్రచందనాన్ని సాగు చేయవచ్చా లేక చేయకూడదా, ఎర్రచందనం మార్కెటింగ్ ఎందుకింత క్లిష్టతరమైనది వంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలను కూలంకుషంగా రచయిత ఇందులో వివరించే ప్రయత్నం చేశారు. ఈ పుస్తకంలో కేవలం ఎర్రచందనం గురించే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ కలిగి ఎంతో వేగంగా పెరిగే చెట్ల జాబితాలో నమోదయ్యి ప్రపంచ కలప అవసరాలు తీరుస్తున్న ఆస్ట్రేలియన్ టేకు సాగు వివరాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. మా సంస్థ నుంచి గతంలో విడుదలైన పుస్తకాలను ఆదరించినట్లుగానే ఈ పుస్తకాన్ని కూడా ఆదరించి వీటి యొక్క సాగును చేపట్టి భవిష్యత్తులో ఆర్థికంగా స్వతంత్ర్యాన్ని పొందడంతో పాటు ఈ పుస్తకం పట్ల మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు మాకు అందిస్తూ భవిష్యత్తులో మరెన్నో సాగు పుస్తకాలు తీసుకువచ్చేలాగా ఆశీర్వదించి మా వెన్నుండి ప్రోత్సహిస్తారని అభిలషిస్తూ team SKM Pasha, the pioneers association and GKF agro forestry, Bhadrachalam.